గారి మీద జరిగిన దాడిని వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత.
భారత న్యాయ వ్యవస్థపై దాడియా? సిగ్గు సిగ్గు. భారత న్యాయ వ్యవస్థ పైన పోటీ ఇస్తున్నటువంటి వ్యక్తిని వెంటనే బహిష్కరించాలి. పోటీ ఇస్తున్న న్యాయ వ్యవస్థపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత న్యాయ వ్యవస్థని, దేశ ద్రోహుల్ని తరిమికొడదాం, దేశ ద్రోహులని.
బహుజనుల ఐక్యత. గారి పైన జరిగినటువంటి పైన మిత్రులారా,
ఈ రోజు రాజ్యాంగం మీద ప్రధానంగా మానవ హక్కుల మీద మీరు వచ్చిన మీ అందరికీ కూడా
భారతదేశపు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి
సుమారు
ఎవరు లేరు. అటువంటి
అది
ఒక నిమిషం. సుగుణాకరరావు గారికి ధన్యవాదములు. అలాగే
దాడి జరిగిందంటే ఇవాళ కులాల మీద, మతాల మీద, వ్యక్తుల మీద, శక్తుల మీద ఇవాళ మతోన్మాదులు చెలరేగిపోతా ఉన్నారు. ఇవాళ మతోన్మాదులు పెట్టేగిపోతా ఉన్నారు. విచ్చల విడిగా దాడులు చేస్తా ఉన్నారు, హత్యలు చేస్తా ఉన్నారు, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళపైన దాడులు చేస్తా ఉన్నారు, మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళపైన దాడులు చేస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో బతకాలంటే సనాతన ధర్మాన్ని, మన ధర్మశాస్త్రాన్ని తప్పకుండా పాటించాలని చెప్పేసి ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందూ పరివాహక శక్తులకు ఇవాళ మనం హెచ్చరికను జారీ చేయకపోతే రేపు రాబోయే తరుణంలో ఇవాళ మాట్లాడే స్వేచ్ఛ గాని, ప్రశ్నించే స్వేచ్ఛ గాని, జీవించే హక్కు గాని ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ గవాయి పైన దాడి జరగడం అంటే, ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం పైన దాడి జరగడం అంటే ఈ దేశ ప్రజల పైన దాడి జరగడమైన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇట్లాంటి దాడుల వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున స్పందించి ఇట్లాంటి వ్యక్తులని, శక్తులని దేశ బహిష్కరణ చేయాల్సిందిగా, దేశద్రోహం కేసు నమోదు చేసి శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా ప్రజలుగా ఈ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
కాపాడాల్సినటువంటి కీలకమైనటువంటి వ్యవస్థ ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ. ప్రతి పౌరుడికి హక్కుల్ని కాపాడుతూ న్యాయాన్ని అందించాల్సిన వ్యవస్థ న్యాయ వ్యవస్థ. అలాంటి న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి భారత సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయ్ గారిని అవమానించే విధంగా న్యాయవాది ఏదైతే ఓటు విసిరిండో, ఇది భారతదేశంలో న్యాయ వ్యవస్థ పైన, భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థల పైన జరిగిన దాడిగా నేను భావిస్తా ఉన్నా. అందుకని అలాంటి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో గౌరవప్రదమైనటువంటి చీఫ్ జస్టిస్ గారి మీద సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఈ సంఘటన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులు, రాజకీయ పార్టీలు, కుల మతాలకు అతీతంగా ఖండించి ఆ న్యాయవాదికి మరి దేశద్రోహం కేసు నమోదు చేసి అవసరమైతే ఎలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉరిశిక్షను కూడా వేయాలని ఈ సందర్భంగా భావిస్తూ, దేశంలో ఈ చర్యని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఖండించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you. జై భీమ్.
భారతదేశంలో న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి పదవైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ఆ పదవిలో ఉన్నటువంటి బిఆర్ గవాయ్ అనే ఒక దళిత వ్యక్తిపై అత్యంత పాశవికంగా, అనాగరికంగా ఒక తోటి లాయర్ గారు బూటు విసరటం అంటే ఇది ఎటుపోతుంది, భారతదేశం ఎటుపోతుంది, దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అనేది తేటతెల్లమవుతుంది. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో పనిచేసే అత్యున్నత పదవి అలంకరించినటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకే రక్షణ లేనప్పుడు మరి మాలాంటి బడుగు జీవులకి, దళిత బహుజనులకి రక్షణ ఏది అని మేము అంటున్నాం. కాబట్టి ఇది చాలా పెద్ద తప్పు, చిన్నది కాదు. రాజద్రోహం కేసు వెంటనే ఆ వ్యక్తిపై పెట్టి దేశ బహిష్కరణ చేస్తేనే తప్ప ఇంకొక మార్గం లేదు అనేది స్పష్టం. మరి పాకిస్తాన్ మీద యుద్ధం అన్నప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేస్తారు, మరి పార్లమెంట్ మీద దాడన్నప్పుడు ఉరితీస్తారు, మరి సాక్షాత్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగినప్పుడు మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది అని మేము అడుగుతున్నాం. వెంటనే కఠినంగా శిక్షించి రాజద్రోహం పెట్టి అవసరమైతే మరణశిక్ష విధించాలని.
అంటే మనం ఏ వస్తున్నాం, వెనకడికి పోతున్నాం బట్టి అంటే బానిస సమాజం బతుకుతున్నావా అన్నట్టుంది. ఆధిపత్య కులాలు ఇంకా కూడా దౌర్జన్యం, చట్టం పేరుతో చేస్తున్నారు దౌర్జన్యం. దాని వ్యతిరేకంగా ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తిని గవాయ్ గారి మీద నిండు కోర్టులో బూటు తీసుకొని వేయటం అంటే మనువాదులు ఏ విధంగా పెచ్చరిల్లిపోతుందో ఆ ఉదాహరణ సరిపోతుంది. మనం చెప్పేది ఏంటంటే ఇమ్మీడియట్ గా విచారణ లేకోకుండా అలాంటి దుర్మార్గుణ్ణి చట్ట ప్రకారమే కాల్చేయాలి. అట్లయినప్పుడు మాత్రమే పేద ప్రజలకి, అణగారిన వర్గాలకి రక్షణ ఉంటుందని చెప్పి అనుకుంటారు. అని ఇక్కడ కులం ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుందో మనకు అర్థమవుతూనే ఉంది. కాబట్టి ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని చెప్పంటే ఖచ్చితంగా చట్ట ప్రకారమే అతన్ని దారిలో నిలబెట్టి ఉరితీయడమా కాల్చడమా ఏదో చేసినట్టయితే అప్పుడు మా అణగారిన వర్గాలకి, అదే దళిత వర్గాలకి, అదే పీడిత వర్గాలకి, అదే షెడ్యూల్డ్ కులాలకి న్యాయం జరిగినట్టుగా మేము అనుకుంటాం. ఆ దిశగా మీరందరూ ప్రయాణం చేయాలని చెప్పి, మాకు న్యాయం జరగాలని చెప్పి ఈ సభ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.